Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, మీ పేరు సార్?
నా పేరు దశరథ్ నాయక్, మాజీ ఎంపీటీసీ మహేశ్వరానికి.
ఓకే, ఎంపీటీసీ.
మాజీ ఎంపీటీసీ.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. మోడీ Vs రాహుల్ గాంధీ పైన ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది?
ప్రధాని అయితే మోడీ అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది.
మోడీయా? ఎందుకు మోడీ అవ్వాలంటారు ప్రధాని?
ఎందుకంటే ఇప్పుడు భారతదేశాన్ని ప్రతి ఇప్పుడు క్రిస్టియన్స్ ఏమో ఆదివారం నాడు మీటింగ్ పెట్టుకుంటున్నారు, ముస్లిమ్స్ ఏమో శుక్రవారం నాడు మీటింగ్ పెట్టుకుంటున్నారు. హిందువులకు అసలు మీటింగ్ పెట్టుకునే అవకాశం, హిందువులకు మీటింగ్ పెట్టుకునే అవకాశం లేదు. మరి ఇంకోటి ఏంటంటే హిందువులు కలిసి ఐక్యమతంగా ఉండేటటువంటి సూచనలు ఏడా కనిపిస్తలేదు. కాబట్టి ఆయన అయితే మాత్రం అందరినీ కలుపుకొని పోదాము, మన హిందూ దేశము, హిందూ భారతదేశం అని చెప్పి ఆయన ఒక నిదానం నిదానంతో ముందరకు వస్తుండు.
ఓకే, ఇప్పుడు మరి రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి? మరి congress పరిస్థితి?
ఇంకా రాహుల్ గాంధీ ఏం చేస్తాము, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఆయన బి అందరినీ కలుపుకొని పోయిండు అనుకో, హిందూ ఆయన బి హిందూ అనుకొని పోతే మాత్రం ఆయన గిట్ట రావచ్చు.
ఓకే, ఆయన హిందూ అంటలేడా?
అంటలేడంటే ఇక అంటలేడు, అంటలేనట్టే కదా,
ఓకే, ఇప్పుడు మోడీ అయోధ్య రామ విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉంది? మీకు నచ్చిందా?
నచ్చినట్టే కదా, నచ్చింది కదా.
నచ్చింది.
భారతదేశం మొత్తానికి ఒక ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల కింద ఐదు వందల సంవత్సరాల కింద వచ్చిన పంచాయతీని ఆయన ఒక్క సంవత్సరం లోపట, రెండు సంవత్సరాల లోపట కంప్లీట్ చేసి గుడి నిర్మాణం చేసి పబ్లిక్ అందించిందంటే ఆ చిన్న మనిషి కాదు కదా ఆయన, చాలా గొప్ప మా మేధావి ఆయన.
మన మన దేవుణ్ణి మనకు పెట్టిండు.
Is great Modi.
Okay, ఇప్పుడు తెలంగాణలో ఏ ఎవరు గెలుస్తారు? ఇప్పుడు bjp అభ్యర్థిగా konda vishweshwar reddy పోటీ చేస్తున్నారు చేవెళ్ళ నుంచి. ఆయన గెలిచే అవకాశం ఉందా bjp నుంచి?
ఇక వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి ఆయన, చాలా మంచి మనిషి. ఇంతకుముందు ఒకసారి పార్లమెంట్ మెంబర్ అయ్యిండు కాబట్టి ఆయన విధానం కానీ ఎవరిని అందరినీ కార్యకర్తలను కానీ పబ్లిక్ని కానీ కలుపుకొని పోయే మనిషి ఆయన. ఆయన చాలా మంచి మనిషి ఆయన.
ఆలోచన ఆలోచన అలాగుంటుంది.
ఓకే,
konda vishweshwar reddy ఆలోచన.
ఆయన గెలిపిస్తారా మరి ఆయన్ని?
ఈ గెలిపిద్దామనే కదా. ఒకవేళ ఇగో నేనేమంటున్నా, ఇప్పుడు నేను ఒక ఇప్పుడు
ఆయన టికెట్ ఇస్తే ఆయనే గెలిపి గెలిపిస్తే ఛాయిస్ ఉంటుంది కదా, గెలిపేందుకు ఛాయిస్ ఉంటుంది కదా. టికెట్ ఇస్తే, టికెట్ ఇవ్వకపోతే మనం ఏం చేయలేము కదా.
ఓకే, టికెట్ ఇచ్చారు, bjp ఇచ్చారు.
టికెట్ ఇస్తే అన్నట్టు గెలిపించారు.
ఇప్పుడు మేమైతే మేము అనుకుంటున్నాము మేమైతే అనుకుంటున్నాము ఆయనకి ఆయనకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇచ్చారా? కన్ఫర్మ్ కాలేదు ఉంది.
ఇస్తే ఇచ్చిరనుకో, మీరు అంటారు కదా ఇచ్చిరు కదా, ఆయనకి మేము ఓటేస్తాం.
ఓకే, మంచిగా.
ఎందుకంటే ఆయన మంచి మెంబర్. ఇప్పుడు టీఆర్ఎస్ వాడు మొన్నటిదాకా ఉండే, వాడు ఏ ఊర్లోకి వెళ్ళి వచ్చాడు, ఏ గల్లెకి వెళ్ళిపోయిండు ఎవరికి తెలియదు.
మంచోడు కావాలి.
ఏ గల్లెకి వెళ్ళి వచ్చిండు, ఏ ఊర్లోకి వెళ్ళిపోయిండు తెలియదు.
ఓకే,
వాళ్ళు అంటే వాళ్ళ ఇక టీఆర్ఎస్ మొత్తం దొంగనే ఉండే, అది మొత్తం దొంగ పార్టీ దొంగనే ఉండే, అది ఇక అంతే కదా అని మరి చెప్పనీకి రాదు.
ఇప్పుడు మాకు ప్రస్తుతానికి
కానీ
సబిత మేడం గెలిచినందుకు మాకు కొంచెం చాలా అభివృద్ధి పొందాయి, మామూలు విషయం కాదు.
ఓకే ఓకే మీ దగ్గరకు వస్తా మీ దగ్గరకు వస్తా.
అంటే ఇక ఎంపీ విషయానికి వస్తే మాత్రం Konda Vishweshwar Reddy best member.
Congress party ఎట్లా ఉంది? congress పార్టీ అభ్యర్థి ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి ఆయన నిల్చున్నారు ఆమె.
ఇక వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏ రకంగా అయితే ఇతర పార్టీలను ఎట్లా గుంజుకుంటుర్రో ఈరోజు congress వాళ్ళు అదే పని చేస్తుర్రు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏమనిపిస్తుంది? ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి ఆయన మొన్నటిదాకా మినిస్టర్, ఆమె ఒక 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 భర్త ఏమో మినిస్టర్ మొన్నటిదాకా రవాణా మినిస్టర్, ఆమె ఏమో జడ్పీ చైర్మన్, ప్రస్తుతం జడ్పీ చైర్మన్ ఆమె.
చేపించారు.
ఆమె అదే పార్టీలో ఉండి రేపు అదే పార్టీ డెవలప్ కాదా? నువ్వు నువ్వు మంచి వర్కర్ అయితే నువ్వు మళ్ళీ రిటర్న్ గెలుసు గెలుస్తావు కదా. మరి ఈ congress పార్టీలోకి రావాల్సి రావాలని ఏముంది? ఈడొచ్చి పార్లమెంట్ మెంబర్ కావాలని ఏముంది?
ఓకే
అంటే congress వాళ్ళు లేరా? ఉదాహరణ ఇప్పుడు congress వాళ్ళు ఉన్నారు, కిచెన్ గారు లక్ష్మారెడ్డి ఉన్నాడు, ఆయన మొన్న ఓడిపోయాడు, మళ్ళీ ఆయనకి ఇవ్వచ్చు కదా, ఆయన ఆమెకి ఇవ్వాలని ఏముంది? అంటే ఇదంతా ఏంటంటే వీళ్ళు రాజకీయ సన్యాసులు, అంటే రాజకీయంగా వాళ్ళు ఎదగడానికి వాళ్ళ అవసరాలకు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి. కానీ ఇవాళ పబ్లిక్, ఇవాళ మేము కార్యకర్తలు ఇవాళ ముప్పై ఏళ్ళ నుండి congress పార్టీ జెండా పట్టుకొని ఉన్నాము, మేమేమో ఇక్కడ పిచ్చోళ్ళం ఉన్నాము, వాళ్ళేమో నిన్న ఎక్కడెక్కడో వచ్చి పార్టీలో జాయిన్ అయిపోతాము, జాయిన్ అయిపోతా ఉంటే వాళ్ళని మేము గెలిపించుకుంటా పోతామా? ఇక మాకు మన కొంచెం తెలివి ఉంటుంది కదా, మేము ఏదో వేరే పార్టీకి ఏదైనా పనిచేద్దామని అనిపిస్తుంది కదా. ఇప్పుడు వీళ్ళ వీళ్ళు కరెక్ట్ అయితే ఇది congress పార్టీ విధానం, మొన్న టీఆర్ఎస్ విధానానికి congress పార్టీ విధానానికి ఏం తేడా లేదు. అసలు మేము ఈరోజు మా నా ఓటు అయితే నేను bjp కి వేద్దాం అనుకుంటున్నాను.
మీరు congress కార్యకర్తనే?
నేను congress కార్యకర్త, నేను congress మా పార్టీ అధ్యక్షుని చేసిన, జిల్లా అన్ని అన్ని చాలా పదవులు చేసిన, కానీ కాకపోతే వీళ్ళ విధానం కరెక్ట్ లేదు.
అదే అదే. ఇక్కడ brs గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
brs జీవితంలో తెలంగాణలో brs గోల్ అయిపోతుంది.
అంతేనా? kcr మళ్ళీ రాడంటారా?
యా వేస్ట్ అది, అది వేస్ట్. అది అది మనం కలలగిడ అనుకోవద్దు. ఏమున్నా తల్లి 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 బిడ్డే కొడుకు kcr ముగ్గురే మిగులుతారు తప్ప అల్లుడు ఉంటాడా అల్లుడు ఉంటాడా అది ఉడుకుతాడా తెలియదు.
కాంగ్ ఏమైనా అల్లుడు అల్లుడు
ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆయన బి ఉంటాడా ఊడతాడా తెలియదు.